Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ లైఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ప్రజెంట్ ఏ విధంగా ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మీరు ఎవరి గురించి అయితే బాధపడ్డారో, ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, ఏ రిలేటివ్స్ అయినా, లేదంటే ఇక్కడ మీ నైబర్స్ అయినా, కొలీగ్స్ అయినా, మీరు ఎవరి వల్ల అయితే మీరు భరించలేనంత బాధని, అవమానాన్ని భరించారో, భరిస్తున్నారో వాళ్ళ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. కర్మ. స్టార్టింగ్ 9 ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఎనర్జీస్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారో. Ace of Cups, Four of Cups, Tower energy, Strength, King of Cups, Ace of Pentacles, Four of Swords, Page of Swords, Five of Swords, Ten of Pentacles, Ten of Swords, Emperor, Five of Cups, Queen of Cups. Bottom of the deck the Moon, Three of Pentacles. Swords energy మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాండ్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి 9 ఆఫ్ సోర్డ్స్, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళు ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు మీ విషయంలో చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుందన్నమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా అవ్వచ్చు అనమాట. ఇక్కడ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళ మాటలతో అవ్వచ్చు, లేదంటే వాళ్ళ బిహేవియర్తో అవ్వచ్చు, ఏ విధంగా మిమ్మల్ని అవమానించారో ఇప్పుడు వాళ్ళ లైఫ్లో అదే జరగడంతో వీళ్ళు అదే గిల్టీతో బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి వీళ్ళ లైఫ్లో ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేదు. ఇక్కడ వాళ్ళు ఏది ట్రై చేసినా కూడా ఇక్కడ అది సక్సెస్ అవ్వట్లేదు. వీళ్ళు ఏదైనా న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నా ఇక్కడ వాళ్ళ కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఏదైనా కూడా న్యూ బిగినింగ్స్ అనేవి అవ్వట్లేదు అనమాట. అవి బ్రేక్ అయిపోతున్నాయి. అంటే వీళ్ళకి వచ్చిన ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో అవి బ్రేక్ అయిపోతున్నాయి సడన్గా అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఏది కలిసి రాని సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అవన్నీ కూడా తలుచుకుంటూ, అంటే ఇక్కడ మీ విషయంలో ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో, మిమ్మల్ని ఏ విధంగా అయితే అవమానించారో ఇలాంటివన్నీ కూడా తలుచుకుంటూ ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఈ ప్రజెంట్ ఎనర్జీలో వచ్చిందనమాట. ఎక్కువగా మనకి బ్రేకప్ సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి వాళ్ళ లైఫ్లో అనేది కనిపిస్తుంది. సడన్గా వీళ్ళు ఏది ట్రై చేయాలి అనుకున్నా కూడా అవి బ్రేక్ అయిపోవడమే, ఏది కూడా ధైర్యం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ వీళ్ళు ఏదైనా డేర్ చేయాలి అని చెప్పి అనుకున్నా కూడా అది ఎప్పుడైతే బ్రేక్ అయిపోతుందో, వీళ్ళు స్టార్ట్ చేయాలి అని అనుకున్నది ఎప్పుడైతే వీళ్ళకి కలిసి రావట్లేదో వీళ్ళలో ఏదో తెలియని భయం స్టార్ట్ అయ్యింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఏదైనా కూడా వీళ్ళు బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా వీళ్ళ లైఫ్లో ఏవైతే జరుగుతున్నాయో ఈ బ్రేకప్ సిచ్యువేషన్స్ ఇక్కడ కెరియర్ పరంగా అయినా లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా కూడా చాలా వరకు వాళ్ళల్లో వాళ్ళే దూరం అయిపోవడం, బ్రేకప్ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళతో వీళ్ళకి ఉండడం అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల వీళ్ళు బయటికి మాత్రం స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఏ విషయంలోని కూడా డేర్ చేయలేకపోతున్నారు. ఛాన్స్ తీసుకోవాలి అంటే వీళ్ళకి భయం కలుగుతుంది. Four of swords. ఒకవైపు మీ విషయంలో వీళ్ళు చేసిన టాక్సిక్ బిహేవియర్ ఏదైతే ఉందో ఆ టాక్సిక్ బిహేవియర్ని తలుచుకుని ఇప్పుడు బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ విధానం ఏదైతే ఉందో, అంటే ఇక్కడ వాళ్ళు మీ గురించి వేరే అదర్ పర్సన్స్ దగ్గర చెడుగా మాట్లాడడం, మీతో మంచిగా ఉంటూ మీతో మంచి రిలేషన్ అనేది మెయింటెనెన్స్ చేస్తూ కూడా ఒకవైపు మీ గురించి అదర్ పర్సన్స్తో చెడుగా టాక్సిక్గా బిహేవియర్ చేయడం, మీ ఎదుట మీ మంచి కోరుకునే వ్యక్తుల్లాగా కనబడుతూ మీ వెనకతల మీకు గోతులు తవ్వడం, ఇలాంటి టాక్సిక్ బిహేవియర్ అనేది వీళ్ళు చేశారనమాట ఎక్కువగా. దానివల్ల ఇప్పుడు అవి తలుచుకుంటూ వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. ఎంత వాళ్ళు ఆలోచన నుంచి బయటకు రావాలి అని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు మీ విషయంలో చేసిన బిహేవియర్ అనేది ఎక్కువగా గుర్తొస్తుంది.
ఎందుకంటే వీళ్ళు మీ విషయంలో చాలా టాక్సిక్గా బిహేవియర్ చేశారనమాట. అంటే మీరు ఎదుటి వ్యక్తుల విషయంలో ఎప్పుడూ కూడా చెడుగా ఉండాలి, చెడుగా కనబడాలి, వీళ్ళే అందరికీ కూడా మంచిగా కనబడాలి. అంటే ఇక్కడ మీ రిలేటివ్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరికైనా కూడా వీళ్ళే మంచిగా కనబడాలి. మీరు ఎప్పుడు కూడా వాళ్ళందరిలోనే చెడ్డ వ్యక్తులుగా మిగిలిపోవాలి. ఇలా మీ గురించి ఎక్కువగా లేనివి ఉన్నవి కూడా చెప్తూ ఎక్కువగా చెడుని క్రియేట్ చేశారనమాట వీళ్ళు. వీళ్ళ వల్ల కూడా చాలా వరకు మీ రిలేషన్స్ అనేవి కూడా బ్రేక్ అయిపోయాయి అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు ఎవరినైతే నమ్మారో, ఎవరి విషయంలో అయితే పూర్తి నమ్మకం పెట్టుకున్నారో ఆ వ్యక్తి కూడా మీ విషయంలో సడన్గా మారిపోయారు టాక్సిక్ పర్సన్లా. ఇప్పుడు వాళ్ళు మీ విషయంలో ఏదైతే టాక్సిక్ బిహేవియర్ చేశారో దాన్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే పాస్ట్లో వీళ్ళ హ్యాపీనెస్ కోసం మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని అవమానించారు. వీళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, మీరు ఏమైపోయినా పర్వాలేదు అనే విధంగా బిహేవియర్ చేశారు. అంటే మీరు ఎంత బాధపడుతుంటే వీళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకు ఏ రకంగా కూడా ఎటువంటి ఆపర్చునిటీస్ రాకూడదు, మీ లైఫ్లో మీకు కలిసి వచ్చే అవకాశాలు అనేవి రాకూడదు అనే విధంగా మీ విషయంలో టాక్సిక్ బిహేవియర్ చేశారు. కొంతమంది వాళ్ళు కూడా ఉన్నారనమాట మీ లైఫ్లోనే. ఎక్కువగా మీ లైఫ్లో మీ చుట్టూ తిరుగుతూ కూడా, అంటే మీతో మంచి రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ మీ వెనకతల మీ చెడును కోరుకునే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. టాక్సిక్ పీపుల్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇలాంటి బిహేవియర్ వల్ల వీళ్ళు ఇక్కడ ప్రజెంట్ అవి తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి వీళ్ళ లైఫ్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోబోతుంది. వీళ్ళ లైఫ్లో ఎక్కువగా ఇక్కడ 10 ఆఫ్ సోర్డ్స్ అంటే నమ్మక ద్రోహాలు, చీటింగ్లు అనేవి చూడబోతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎంపరర్ లాంటి పర్సన్స్, అంటే వీళ్ళ స్వార్థం అనేది చూసుకునే వ్యక్తులు కాబట్టి వీళ్ళ గురించి ఎదుటి వ్యక్తులకి కూడా పూర్తిగా ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. అంటే వీళ్ళు టాక్సిక్ పర్సన్స్ అనేది వీళ్ళకి అర్థమైపోయింది. అంటే వీళ్ళ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు మీ పర్సన్ని లేదంటే ఇక్కడ మీ చెడును కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో టాక్సిక్ పర్సన్స్, వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది అర్థమైపోయి వీళ్ళని దూరం పెడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. 10 ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ 4 ఆఫ్ కప్స్ అంటే వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇప్పుడు ఈ వ్యక్తిని వాళ్ళల్లో కలవనివ్వట్లేదు, చాలా దూరం పెడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి అందరిలోని కూడా మంచివారిగా నిరూపించుకోవడం కోసం, కనబడడం కోసం మిమ్మల్ని చెడ్డవారిగా మార్చేశారు.
బట్ ఇప్పుడు డివైన్ ఏం చేశారంటే ఈ వ్యక్తి ఎలాంటి వారు అనేది తన చుట్టూ ఉన్న వాళ్ళకి తెలిసేలా చేశారు. తన టాక్సిక్ బిహేవియర్ ఏంటి అనేది బయటపడేలా చేశారు. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది. ఒకవైపు మీ విషయంలో చేసిన టాక్సిక్ బిహేవియర్కి తన లైఫ్లో ఏది కలిసి రావట్లేదు. ఎటువంటి ఛాన్స్ తీసుకోవాలి అనుకున్న బ్రేకప్ సిచ్యువేషన్స్. అలాగే ఇక్కడ తనతో ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారు, ఈ వ్యక్తి టాక్సిక్ బిహేవియర్ని తెలుసుకుని. ఎందుకంటే మీ గురించి ఎంత చెడుగా ఆలోచించారో, మీరు హ్యాపీగా ఉండకూడదు, మీ లైఫ్లో ఎటువంటి న్యూ ఆపర్చునిటీస్ అనేవి రాకూడదు, మీ లైఫ్ అనేది గ్రోత్ అయ్యే ఛాన్స్ అనేది ఉండకూడదు, ఈ విధంగానే చాలా చెడుగా మీ విషయంలో అయితే వీళ్ళు కోరుకున్నారనమాట. అంటే వీళ్ళకి మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ మీకు మంచి జరగకూడదు అనే విధంగా టాక్సిక్గా వీళ్ళు ఆలోచించారు. అలాగే ఇక్కడ మీరు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి మంచి జరిగితే చాలు అని కూడా వాళ్ళ స్వార్థం అనేది కూడా చూసుకున్నారనమాట. కాబట్టి ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి వీళ్ళు ఎమోషనల్గా బాధపడుతూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో ఏవైతే చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ ఆ టాక్సిక్ బిహేవియర్ అనేది వీళ్ళకి గుర్తొస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి అందరిలోనే కూడా చాలా చెడ్డగా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి మైండ్ సెట్ అలాంటిది, ఈ వ్యక్తి బిహేవియర్ ఏంటి అనేది అందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఈ వ్యక్తిని ఎవరు కూడా దగ్గరికి కూడా రానివ్వట్లేదు. ఈ వ్యక్తి మీట్ అవ్వాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తితో ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఇప్పుడు అదే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఒకవైపు చూస్తే లైఫ్లో ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు, గ్రోత్ లేదు. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవమానించారో, ఏడిపించారో ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్లో వీళ్ళు కూడా ఆ విధంగానే ఏడుస్తున్నారు, అందరిలోని కూడా అవమానపడుతున్నారు. ఇప్పుడు అదే ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీకు చేసిన బిహేవియర్, టాక్సిక్ బిహేవియర్ వల్లే ఇప్పుడు వాళ్ళ లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమంది అయితే వాళ్ళని కంట్రోల్ చేసుకోలేక ఈ విధంగా ఏడుస్తున్నారు అనేది కూడా కనిపిస్తుందన్నమాట. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని అవమానించినందుకు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. అందరిలోని కూడా ఈ వ్యక్తి మంచిగా కనిపించాలని చెప్పి చాలా ట్రై చేశారు. కానీ ఇప్పుడు అందరిలోని టాక్సిక్ పర్సన్లా మిగిలిపోయారు ఈ వ్యక్తి.
ఈ వ్యక్తి మాటల్ని ఎవరు నమ్మట్లేదు, ఈ వ్యక్తితో ఎవరు మాట్లాడడానికి కూడా ఇష్టపడతలేదు. కానీ తన లైఫ్లో ఇలాంటి ఇంత గందరగోళం జరుగుతున్నా కూడా తన లైఫ్లో ఉన్నవాళ్ళు, తన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఈ వ్యక్తిని దూరం పెడుతున్నా, ఒకవైపు కెరియర్ పరంగా ఇలా బ్రేకప్ సిచ్యువేషన్లు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఛాన్సెస్ అనేవి రాకుండా అవకాశాలన్నీ కూడా బ్రేక్ అయిపోతూ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఒకవైపు తన మనసులో చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ మీకు చేసిన ఆ టాక్సిక్ బిహేవియర్ వల్లే తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది. ఈరోజు తన లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ రావడానికి కారణం మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని అవమానించినందుకే. డివైన్ అంటే విధిరాత అనేది ఈ విధంగా తనకి జరిగింది. ఇలా ఈ వ్యక్తి ఒకవైపు ఎమోషనల్గా బాధపడుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చూస్తున్నారు కదా, చాలా సఫర్ అవుతున్నారు మీ విషయంలో తను చేసిన బిహేవియర్ని తలుచుకుంటూ కూడా. కానీ బయటకు మాత్రం కింగ్లా కనిపించడానికి ట్రై చేస్తున్నారు, అంటే స్ట్రాంగ్గా కనబడడానికి ట్రై చేస్తున్నారు. అంటే తన లైఫ్లో అంతా కూడా మంచే జరుగుతుంది, ఎటువంటి బ్రేకప్ సిచ్యువేషన్స్ లేవు, చాలా హ్యాపీగా ఉన్నారు అనే విధంగా కనిపించడానికి ట్రై చేస్తున్నారు. కానీ నిజానికి ఈ వ్యక్తి ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఒకవైపు ఈ వ్యక్తి ఆలోచనలు మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే ఒక ఛాన్స్ అనేది తీసుకుని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు కదా ఈ వ్యక్తి. మీ విషయంలో చేసిన బిహేవియర్ని తలుచుకుంటూ టాక్సిక్ బిహేవియర్ని మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్, ఎందుకంటే వీళ్ళని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరం పెట్టారు. ఇక్కడ రిలేషన్ పరంగా కూడా అంటే వీళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారు. ఈ వ్యక్తితో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి ఒక ఛాన్స్ అనేది తీసుకుని మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి మీట్ అవ్వాలి అనుకుంటున్నారా, లేదంటే ఇక్కడ తన విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ మీ విషయంలో తను చేసిన టాక్సిక్ బిహేవియర్కి సిగ్గుపడి మీ దగ్గరికి వచ్చి గిల్టీగా సారీ చెప్పాలి అని చెప్పి వ్యక్తి అనుకోవడం కానీ కనిపిస్తుంది అనమాట. ఏదైనా కూడా ఒక ఛాన్స్ తీసుకుని మిమ్మల్ని మీట్ అవ్వాలి అనే ఆలోచనలో ఈ వ్యక్తి ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా స్ట్రెంగ్త్, కానీ ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు, భయం కనిపిస్తుంది. ఎందుకంటే మీకు ముఖం చూపించుకోలేకపోతున్నారు. మీ మంచితనాన్ని కూడా దాచిపెట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని చెడ్డవారి కింద క్రియేట్ చేశారు కదా. ఈ వ్యక్తి ఎంత చెడ్డగా బిహేవియర్ చేసినా ఈ వ్యక్తి అందరిలోనే మంచిగా కనబడడానికి ట్రై చేశారు కదా. అవన్నీ గుర్తొస్తూ తన ముఖం మీకు చూపించుకోవాలి అంటేనే సిగ్గుతో ఈ వ్యక్తి బాధపడుతున్నారనమాట. ముఖం చెల్లట్లేదు, మీ ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు అనేది కనిపిస్తుంది. కానీ ఒకవైపు తన లైఫ్ అనేది చాలా వరకు గందరగోళంగా మారిపోయింది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఈ వ్యక్తిని దూరం పెట్టారో, అంటే ఈ వ్యక్తి ఒక టాక్సిక్ పర్సన్ అని చెప్పి వీళ్ళందరూ ఎప్పుడైతే దూరం పెట్టారో, ఈ వ్యక్తి ఎమోషనల్గా బాధపడుతూ బ్యాలెన్స్ చేసుకోలేక ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు సారీ చెప్పి మనస్ఫూర్తిగా తన తప్పును ఒప్పుకుని ఏడవాలి అని చెప్పి వ్యక్తి ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేసినందుకు డివైన్ ఈ వ్యక్తికి బుద్ధి చెప్పారు అనేది కనిపిస్తుంది. తనతో ఉన్న వాళ్ళు తన విషయంలో రివర్స్ అయిపోయారో, తన్ని ఒక టాక్సిక్ పర్సన్లా ఎప్పుడైతే చూసారో ఈ వ్యక్తి తను చేసిన బిహేవియర్ని తలుచుకుంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా ప్రయత్నాలు చేశారు మిమ్మల్ని చెడ్డవారి కింద క్రియేట్ చేయడానికి, చూపించడానికి, కానీ అవంతా కూడా ఏమైపోయాయి అంటే బ్రేక్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఏమైంది, ఈ వ్యక్తే టాక్సిక్ పర్సన్లా మిగిలిపోయారు అందరిలోని కూడా. కాబట్టి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే తను చేసిన బిహేవియర్ అనేది తనకే తిరిగి కొట్టిందనమాట. దానివల్ల ఇంత గిల్టీగా ముఖం చూపించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి కర్మ అనేది ఫేస్ చేసే అవకాశం ఉంది అనేది క్లారిటీ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Queen of Swords, Page of Cups, ఎమోషనల్గా ఈ వ్యక్తి చాలా ఫీల్ అవుతారు అనేది కనిపిస్తుంది. Five of Cups, Six of Cups, Judgement. Okay, చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వ్యక్తి ఫ్యూచర్లో ఇంకా తను ఎంత డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా తన వల్ల అవ్వదనమాట. మీ దగ్గరికి అయితే పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా బెండ్ అయిపోయి మీ దగ్గరికి అపాలజీ చెప్పడానికైతే ఈ వ్యక్తి వస్తారు యాక్షన్ తీసుకుని. ఎందుకంటే చూస్తున్నారు కదా చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఈ వ్యక్తిని క్షమిస్తేనే కొంచెమైనా ఆ గిల్టీ నుంచి బయటపడతారు. Queen of swords. కానీ మీరేంటంటే ఈ వ్యక్తిని అంత ఈజీగా వదిలిపెట్టరు. చాలా వరకు ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్స్ అనేది చేస్తారు. ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత బెండ్ అయిపోయి ఎమోషనల్గా అంటే చాలా వరకు దీనంగా ప్రపోజల్ చేసినా కూడా మీకు మీ రిలేషన్ విషయంలో. చాలా దీన పరిస్థితిలో మీకు కనిపించినా కూడా మీరు చాలా వరకు స్ట్రాంగ్గానే ఉంటారు ఈ వ్యక్తి విషయంలో. కానీ ఈ వ్యక్తి ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా వరకు తన లైఫ్లో తీసుకున్న డిసిషన్స్ అన్నీ కూడా ఎటువంటి సక్సెస్ అనేది సాధించలేరు. న్యూ బిగినింగ్స్ అనేవి అవ్వవన్నమాట. ఇక్కడ సేమ్ ఎనర్జీ మనకు అదే వచ్చింది. కెరియర్ పరంగా కూడా ఎటువంటి స్టెప్ తీసుకున్నా కూడా ఈ వ్యక్తి తన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు అంటే ఇక్కడ చాలా దీన పరిస్థితిలోకి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఎదుటి వ్యక్తుల సహాయం కోసం ఎదురు చూసే సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి వచ్చేస్తారు ఫ్యూచర్లోని. ఎందుకంటే ఈ వ్యక్తి ఎటువంటి స్టెప్ తీసుకున్నా కూడా రాంగ్ అయిపోతుంది. కెరియర్ పరంగా ఎటువంటి న్యూ బిగినింగ్స్ ఉండవు. తీసుకున్న డిసిషన్స్ అనేవి కలిసి రావు. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎంత బ్రతిమలాడినా మీరు మాత్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల మీరు చాలా వరకు అందరిలోని అవమానించబడ్డారు. కనుక ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు ఈ వ్యక్తిని దూరం పెడతారు. ఈ వ్యక్తి లైఫ్ అనేది ఫ్యూచర్లో చాలా ఘోరంగా మారబోతుంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా దీన పరిస్థితిలోకి అయితే వెళ్ళిపోతారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తికి హెల్ప్ చేయడానికి ముందుకి ఎవరు రారు. మీ దగ్గరికి వచ్చి మీ హెల్ప్ తీసుకుందాం అనుకుంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి రాగానే మీరు దూరం పెట్టేస్తారు. అవకాశం కూడా ఇవ్వరనమాట. ఈ వ్యక్తికి ఛాన్స్ కూడా ఇవ్వరు మీరు. ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ఇష్టంగా ఉన్నాను అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా మీకు తెలుసు ఈ వ్యక్తి విషయంలో ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి, ఏది చూస్ చేసుకోవాలి. మీరు చాలా వరకు స్ట్రాంగ్గా ఉన్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి అవమానించి మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారో వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీకు చేసిన అన్యాయానికి వాళ్ళు శిక్ష పడాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.